కానీ ఆ, పసుపు ఇది.
నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనము మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసేసుకున్నాము. సో ఈ లైవ్కి వచ్చేసి మనము చాలామంది అడుగుతున్నారు పెస్టిసైడ్స్ గురించి మాట్లాడండి అనేసి. సో ఈరోజు మనం లైవ్లో పెస్టిసైడ్ని మన మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ గురించి మనము పూర్తిగా మాట్లాడుకుందాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో అంటే మనము రెగ్యులర్గా లైవ్ అనేది చేసుకోవటం లేదు. సో కొంచెం గ్యాప్ అనేది వస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి కదా. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే ఫర్టిలైజర్స్ గురించి కానివ్వండి, పెస్టిసైడ్స్ గురించి కానివ్వండి, సో లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో అందరూ లైవ్ లైవ్ని లైక్ చేయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా చాలా ఏమంటారు పెస్టిసైడ్ని మనం ఏ విధంగా వన్ వాష్లో తొలగించుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ గురించి ఈ లైవ్లో మనం మాట్లాడుకుందాము. సరేనా? సో ముందు పెస్టిసైడ్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. దాని తర్వాత మన చిన్ని నందనవనంలో వచ్చిన ఫ్లవర్స్ వాటన్నిటిని కూడా చూసేసుకుందాము. ఓకేనా? సో మనకి ఫర్టిలైజర్ వచ్చేసి ఇదండి. సో పూర్తిగా ఆర్గానిక్ ఆ పెస్ట్లని వన్ వాష్లో తొలగించే విధంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి కావాల్సింది రెండే రెండు ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కుంకుడుకాయలు. నాలుగు కుంకుడుకాయల్ని తీసేసుకొని దంచేసేయండి. ఆ కుంకుడుకాయల్ని వాటిని హాట్ వాటర్లో నానబెట్టండి. నార్మల్ కూల్ వాటర్లో నానబెట్టడం వల్ల మనకి టైం అనేది ఎక్కువ తీసేసుకుంటుంది. మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. అదేవిధంగా ఇన్స్టెంట్గా ఇచ్చేసి టైం అనేది ఎక్కువ తీసేసుకుండా ఉండడానికి ఇలా నేను హాట్ వాటర్ అనేది చెప్తున్నాను. ఇలా హాట్ వాటర్లో వేసేసుకోండి. జస్ట్ ఒక పావు లీటర్ ఆఫ్ వాటర్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఆ పూర్తిగా దానికి ఎంత అయితే రసం వస్తుందో అంత రసం అనేది తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ వేస్టేజెస్ ఈ వేస్టేజెస్ని మీరు డైరెక్ట్గా మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసేయొచ్చు. దానివల్ల ప్రాబ్లం ఏముండదు. ఏమైనా సాయిల్ భాగంలో ఫంగస్ అటాకింగ్ కానివ్వండి, ఏదైనా బ్యాక్టీరియా జాయిన్ అవుతుంది అంటే వాటిని తొలగించడంలో ఇది పూర్తిగా వర్క్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇంగ్రీడియంట్ పసుపు. పసుపు వచ్చేసి ప నార్మల్ మనకి బజార్లో అవైలబుల్గా ఉండే పసుపు కాకుండా పసుపు కొమ్ములు ఉంటాయి కదా, సో వాటి నుంచి ప్రిపేర్ చేసిన పసుపు అనేది ప్రిఫర్ చేయండి. మా అమ్మ నార్మల్గా మనము ఇంట్లో కూడా అదే ప్రిపేర్ చేసుకోవచ్చు, మన మొక్కలకి కూడా అదే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనము టూ టీ స్పూన్స్ అనేవి పసుపు తీసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. ఇందులో మీరు ఒక twenty litres of water add చేయొచ్చు, twenty five thirty litres of water కూడా యాడ్ చేయొచ్చు. మీ మొక్కల యొక్క రేషియోని బట్టి వాటర్ అనేది మీరు తీసేసుకోవచ్చు, సరేనా? సో ఇలాగ ప్రెసెంట్ అయితే నేను ఒక ఫిఫ్టీన్ లీటర్స్ అంటే బకెట్ అనేది ఉంది కాబట్టి ఇందులో యాడ్ చేసేసాను. ఇలా మనము టోటల్గా షవర్ చేసిన తర్వాత కొన్ని వాటర్స్లో నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసేయచ్చు, ఓకేనా? సో ఇలా మనము ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. దీన్ని మీరు ఆ వాటర్ బాటిల్లో వేసేసి డైరెక్ట్గా పిచికారీ రూపంలో కూడా ఇవ్వచ్చు, షవర్ టైప్లో కూడా ఇవ్వచ్చు. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్న పెస్ట్లు అనేవి అంటే సమ్మర్ సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు కొన్ని మిల్లీ బగ్స్, పేనుబంక ఎక్కువగా అటాక్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో వాటిని మనము షవర్ ప్రాసెస్లో ఇవ్వచ్చు. నేను ఇందాకే ఇవ్వడం జరిగింది, ఒక చిన్న వీడియో కూడా నేను తీశాను. సో ఆ వీడియో త్వరలోనే మీ దగ్గరకు వస్తుంది. అండ్ ఇచ్చేసే నేను మీకు చూపిస్తాను. ఏదైనా ఆకుల మీద నల్లటి మచ్చలు కానివ్వండి, తెల్లటి మచ్చలు కానివ్వండి, లేదా అటు సైడ్ ఏదైనా డస్ట్, ఇలా ఆకులకి డస్ట్లు అలాంటివి ఉన్నప్పుడు కూడా మన మొక్కలకి కొన్ని కొన్ని మిల్లీబగ్స్ అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ కడిగేసాము.
సో ఇలా షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేసేసుకోండి. ఇందులో ఉండే చేదునెస్, పసుపు అనేది మనకి యాంటీ బ్యాక్టీరియల్గా వర్క్ అవుతుంది. కుంకుడుకాయలు అనేవి అంటే చేదునెస్ ఉంటుంది కదా, సో అదొచ్చేసి మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా ఉండడానికి చూడడం జరు చూడడం జరుగుతుంది, ఓకేనా? సో ఇలాగా హ్యాండ్తో అన్ని ఆకులు, అన్ని కొమ్మలు, చిన్న చిన్న బర్డ్స్ అవన్నీ కూడా తొలిగే విధంగా షవర్ ప్రాసెస్ అనేది చేయండి. ఇలా మీరు లైవ్లో చూస్తున్నారు వాటన్నిటినీ కూడా షవర్ చేసే ప్రాసెస్. ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఇప్పుడు మనము స్టార్టింగ్ మార్చ్లో ఉన్నాము, సో ఈ మార్చ్లో అనేది మీరు ఇవ్వచ్చు, అంటే ఎండాకాలం స్టార్టింగ్ ముందు కూడా ఇవ్వచ్చు. ఫర్దర్గా ఎప్పుడైతే మీకు చిన్న చిన్న కీటకాలు అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉండిద్దో అప్పుడు కూడా మీరు దీన్ని ఇవ్వచ్చు. అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్లో చూసారు. అండ్ అటు సైడ్ వచ్చేసి ఇచ్చేసుకుందాము. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఆకులు బ్లాక్గా ఉన్నాయి. వీటిని కూడా, ఇవి కూడా నార్మల్గా డస్ట్ అనుకోమాకండి, ఇవి కూడా వన్ టైప్ ఆఫ్ పెస్ట్లే. దీని తర్వాత పెస్ట్లు అనేవి ఎక్కువగా అవ్వడం జరుగుతుంది. అది జస్ట్ మనం డస్ట్ అనుకున్నట్లయితే. అలా కాకుండా ఇలా వచ్చినప్పుడు ఈ వాటర్తోనే, ఎక్స్పెషల్లీ ఈ ఒక్క వాటర్ చాలండి. ఇందులోనే ఫర్దర్గా మనము కొన్ని కొన్ని యాడ్ చేసుకోవచ్చు. లైక్ నేను మీకు నీమ్ లీవ్స్ గురించి చెప్పాను. సో వాటిని మనం యాడ్ చేసుకోవచ్చు. బట్ కుంకుడుకాయలు అనేవి చాలా చాలా కంపల్సరీ అండి. సో అవి మన మొక్కల్ని ఎటువంటి పెస్ట్కి గురి కాకుండా అన్ని రకాల, అంటే కొమ్మకి కొన్ని తెగులు అనేవి రావడం జరుగుతాయి. అది ఎక్కువగా మనకి గులాబీ మొక్కల్లో ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఇక్కడ చూస్తున్నారు,
ఇదిగో కనకాంబరాలు కూడా వేస్తున్నాను చూడు.
ఇక్కడ చూసారు కదా, ఈ టైప్ ఆఫ్ ఇటువంటి వాటికి కూడా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా వచ్చినప్పుడు మీరు కట్ చేసేయండి. కట్ చేసేసి ఈ వాటర్ని ఫర్దర్గా షవర్ ప్రాసెస్ అనేది మీరు చేయొచ్చు. ఇంకొక విషయం, మనకి పెస్ట్లు ఎక్కువగా ఎప్పుడు అటాక్ అవుతాయి అంటే
వీటికి కూడా
లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అది మనం వదిలేస్తూ ఉంటాము. ఆ లీవ్స్ నుంచి కూడా, అంటే ఎల్లోయిష్గా మారిన లీవ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి బూజు పట్టడం, బూజు పట్టిన తర్వాత మిల్లీ బగ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం, ఇతర కొన్ని కొన్ని కీటకాలు ఆ రెడ్ కలర్, ఎల్లో కలర్లో ఉంటాయి. సో అవి మీరు స్టార్టింగ్ కొన్ని కొన్ని వీడియోస్లో చూసే ఉంటారు. సో ఆ టైప్ ఆఫ్ కీటకాలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? ఎప్పుడైతే మీకు ఎల్లో లీవ్స్ కనిపిస్తాయో ఆ ఎల్లో లీవ్స్ మొత్తాన్ని కూడా తొలగించండి. అదేవిధంగా మీరు అక్కడ చూస్తున్నారు కదా, కొన్ని ఫ్లవర్స్ అనేవి వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత కూడా మనం అలానే పెట్టేయడం జరిగింది. వీటి వల్ల కూడా పెస్ట్లు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి.
అబ్బబ్బా,
సో వీటిని కూడా మనం తొలగించేసుకోవాలి, పూర్తిగా తొలగించుకోవాలండి. అది అలానే ఉంచకూడదు. దానివల్ల ఎక్కువ పేనుబంక వైట్ కలర్లో ఉంటుంది. నార్మల్గా పేనుబంక అనేది బ్లాక్ కలర్లో ఉండడం జరుగుతుంది. స్టార్టింగ్ డస్ట్ లాగా ఉంటుంది అది. సో అలా రావడం జరిగిద్ది. అలా కాకుండా ఉండాలి అంటే ఇవన్నీ తొలగించుకోవాలి. సో నేను ఫర్దర్గా అవి తొలగించేసుకుంటాను. ఇప్పుడు నేను ఒక హ్యాండ్తో తీసేస్తే పక్కన ఉన్న లీవ్స్కి కానివ్వండి, చిన్న చిన్న బర్డ్స్కి కానివ్వండి ప్రాబ్లం అవుతుంది. అవి విరిగిపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. ఎప్పుడు కూడా మనం ఏమైనా క్లీన్ క్లీనింగ్ ప్రాసెస్ చేస్తున్నాము అంటే
ఇదేందమ్మా ఇంత పెద్దది ఉంది కొంచెం.
ఏమైనా క్లీనింగ్ ప్రాసెస్ చేస్తున్నాము అంటే టూ హ్యాండ్స్ అనేది ఉపయోగించాలి. చూసారా మనకి రెక్క మందారం ఎంత పెద్ద సైజులో ఉందో. సో ఈ కొమ్మ చాలా ఎత్తుకుంది కాబట్టి దీన్ని డౌన్ చేసాము. డౌన్ చేసేసి వాటర్ అనేది చేయడం జరుగుతుంది.
సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మీరు ఈ లైవ్ మిస్ అయ్యారా, మీకు ఏవైతే పెస్ట్లు ఉన్నాయో వాటిని తొలగించడంలో కొంచెం ప్రాబ్లం అనేది ఉంటుంది. నార్మల్గా మనం వీడియోస్ రూపంలో చూస్తున్న స్కిప్పింగ్ ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటాము. సో అలా స్కిప్ ప్రాసెస్ కాకుండా ఇలా లైవ్ని మీరు విజిట్ చేసినట్లయితే టోటల్గా పెస్టిసైడ్స్ గురించి మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన లైవ్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. చూసారు కదా, అది మొత్తం కూడా మనము క్లీన్ చేసేసుకోవడం జరుగుతుంది. చాలా అంటే మనకు వచ్చేసి ఇక్కడ టూ త్రీ ప్లాంట్స్కి అలా రావడం జరిగింది. ఇది నేను ఈ ప్లాంటేనండి, ఈ ప్లాంట్కే రావడం జరిగింది.
కొద్దిగా నీళ్ళు.
దీన్ని నేను పూర్తిగా తొలగించాను. ఇక్కడ మొత్తం కూడా బ్లాక్గా ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు బర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ బర్డ్స్ దగ్గర కూడా పెస్ట్లు అనేవి ఉండడం జరిగింది. దీని డీటెయిల్డ్ వీడియో మీకు త్వరలోనే వచ్చేస్తుంది. సో ఆ వీడియో తీసేసి నేను క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను. ఆ లైవ్ అనేది యాక్చువల్గా స్టార్ట్ చేద్దాం అనుకోలే, బట్ మనము అది మొత్తం టోటల్ ఎడిట్ ప్రాసెస్ చేసేసుకున్న తర్వాత మీ దగ్గరికి రావాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది కదా. సో ఆ టైం టేకింగ్ అనేది తీసేసుకుంటుంది. మొన్న నాకైతే పెస్టిసైడ్స్ గురించి చాలా కామెంట్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. సో వాళ్ళ దగ్గరికి తొందరగా రీచ్ అవుతు అయ్యిద్ది అనేసి నేను టుడే లైవ్ అనేది తీయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన మొక్కలకి కూడా ఈ షవర్ ప్రాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్సే మనం లైవ్ అనేది కంటిన్యూ చేసేసుకునేది. అంత మాత్రం కూడా మీరు విజిట్ చేసి చూడకపోతే ఎలాగా? సో మీరు అవన్నీ కూడా చూస్తున్నారు, ఫర్టిలైజర్స్ వల్ల యూజెస్ ఉన్నాయి అని మొత్తం కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా మన లైవ్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. మనం ఈ మధ్య కంటిన్యూస్లీ లైవ్ కూడా చేసుకోవడం లేదు. ఓకేనా? అండ్ ఇప్పుడు మీకు ఒక వీడియో అనేది అప్లోడ్ అయ్యి ఉంటుంది మేబీ. అది సమ్మర్లోకి వచ్చేసి మన మొక్కలు కొన్ని సంవత్సరాల పాటు ఎక్కువగా గుబురుగా ఉండడానికి ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ తీసుకుంటే మంచిది అనేసి సో వీడియో అనేది పోస్ట్ చేశాను. యాక్చువల్గా లైవ్ చెయ్యను అనుకొని వీడియో పోస్ట్ చేయడం జరిగింది. సో లైవ్ చేస్తున్నాను కాబట్టి ఆ వీడియో ఇంకా టైమ్స్ సెట్ చేసేసి పోస్ట్ చేసేసాను. సో అది మీ దగ్గరకు వచ్చేసి ఉంటుంది. సో ఆ వీడియోని కూడా విజిట్ చేసి చూడండి. ఈ సమ్మర్లో మీ మొక్కలు ఎక్కువ హెల్దీనెస్ని తీసుకోవాలి అంటే మీరు
ఇది రేపు వస్తుంది.
మీరు తప్పకుండా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలండి. సో మనకి అటు వెళ్ళే ఛాన్స్ అయితే లేదు, అందుకనేసి నేను అంత దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. సో ఇదిగోండి చూడండి, సో మనకి ఇది టుమారోకి వచ్చే బర్డ్స్, ఇవన్నీ బర్డ్స్ కూడా మీరు చూసారు. అండ్ గుబురు అనేది కూడా మీరు చూస్తున్నారు. ఇంతకు ముందు ప్రీవియస్ లైవ్స్లో కొంచెం లైట్గా ఉండింది. అండ్ మొక్కలు అనేవి హై అవ్వడం లో అవ్వడం జరుగుతూనే ఉండిద్దండి. సో అది కొన్ని కొన్ని ఫ్లవర్స్ వచ్చిన తర్వాత జరుగుతూ ఉండిద్ది. మళ్ళీ ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యేసరికి గుబురుగా రావడం జరుగుతూ ఉండిద్ది. ఓకేనా? సో అవన్నీ కూడా క్లీన్ చేసేయండి. ఫ్లవర్స్ అంతా అయిపోయిన తర్వాత మనకి మందారం మొక్కలకి కానివ్వండి, గులాబీ మొక్కలకి కానివ్వండి, ఎటువంటి సీడ్స్ అవసరం లేదు. మనం స్టెమ్స్తోనే గ్రో చేసేసుకోవచ్చు వీటిని.
కింద అక్కడ ఒకటి ఉంది, తుంచు.
తర్వాత
జరుగు కొద్దిగా.
సో ఫ్లవర్స్ చూసారు కదా, ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, తర్వాత అయినా కానీ కామెంట్ చేయండి. ఓకేనా? సో మనం ఎంత ఫోర్స్గా వేసినా కానివ్వండి, మన మొక్కలకి మన మొక్కలకి వచ్చిన బర్డ్స్కి చిన్న చిన్న స్టెమ్స్కి ఏమీ అవ్వవు. అన్నిటికీ కూడా వాటరింగ్ అనేది పూర్తిగా వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా? సో అవి ఎందుకు అవ్వవు అంటే మనము ఇచ్చే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ని తీసుకొని ఉంటాయి కాబట్టి అవి అవ్వవు. మీరు ఫర్టిలైజర్స్ ఫాలో అవ్వకుండా ఇంత ఫోర్స్లో మీరు చేస్తే అన్ని బర్డ్స్ అనేవి విరిగిపోవడం జరుగుతాయి. ఓకేనా? సో అలా కాకుండా ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూటీ ఉండాలి. పెస్టిసైడ్స్ వచ్చినప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఇవ్వాలండి పెస్టిసైడ్స్కి. మీరు అలా కాకుండా టోటల్ మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయి అప్పుడు వన్ వాష్లోనే మీరు పోతుందన్నారు, పోలేదు కదా అని అనుకోకూడదు. మొక్క మొత్తం కూడా మీకు పెస్ట్ అటాకింగ్ ఉన్నట్లయితే ఒక two three days continuously evening టైమ్స్లో మాత్రమే షవరింగ్ ప్రాసెస్ అనేది చేయండి.
జరగ
హ్యాండ్స్తో పూర్తిగా ఆకులకి కానివ్వండి, ఫ్లవర్స్కి కానివ్వండి, ఎక్కడైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా తొలగించి ఇవ్వండి. సరేనా?
అయితే అన్ని
అండ్ ఫైనల్గా ఫ్లవర్స్ అనేవి చూసేయండి. సో మనం ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేసుకొని లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము. సో పింక్ ఫ్లవర్ బాగుంది కదా. సో ఇది మనం షవర్ ప్రాసెస్ చేసుకున్నాం కాబట్టి ఇది ఇలా రావడం జరిగింది. సో షవర్ ప్రాసెస్ అంటే ఎలాగైతే మనకి వర్షం పడుతుందో సో ఆ టైప్లో. అండ్ పూర్తిగా ఎటువంటి ఆ డస్ట్ కానివ్వండి, ఈవెన్ డస్ట్ వల్ల కూడా పెస్ట్లు అనేవి అటాక్ అవుతాయి, మనందరికీ తెలిసిన సంగతి అది. సో డస్ట్ని కూడా మనం ఇటువంటి నార్మల్ వాటర్తో కూడా, అంటే పెస్ట్ లేనప్పుడు నార్మల్ వాటర్తో కూడా షవరింగ్ ప్రాసెస్ అనేది చేసేయచ్చు. ఓకేనా? సో ఇంకా మన గులాబీ పువ్వులు చూసారా, అండ్ ఇక్కడ ఫ్లేవర్ అండ్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి టుమారోకి వచ్చే బర్డ్స్ ఇవన్నీ కూడా.
So pink flower and ఇవి కూడా టుమారోకి వచ్చే బర్డ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఈ ఫ్లేవర్, ఇది మనకి ముడుచుకొని పోయింది కుంకుమ కలర్ అండ్ పింక్ కలర్. అటు సైడ్ ఉన్నాయి అన్ని ఫ్లేవర్స్, మనం అటు సైడ్ వెళ్ళి చూసేసుకుందాము. సో ఇదిగోండి వైట్ అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా పింక్ చూసారా. సో అండ్ ఇక్కడ కూడా వైట్. అండ్ మీరు ఇక్కడ ఈ బర్డ్స్ అన్ని చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంత పైనకుంది. సో ఇక్కడ కూడా pink flower and cluster flowers వచ్చాయి, మనం చూసుకోలేదు. ఇదిగోండి క్లస్టర్ ఫ్లవర్స్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. వాటర్ క్లస్టర్ ఫ్లవర్కి వాటర్ చేయలేదు. అండ్ ఇక్కడ కూడా ఇది మనకి టూ డేస్ పట్టింది. అండ్ పెద్ద ఫ్లవర్ కదా, సో టూ డేస్ పట్టింది. అండ్ కనకాంబరాలు, అండ్ ఇక్కడ కూడా కనకాంబరాలు. అండ్ తర్వాత ఇక్కడ కూడా మీరు చూసేయచ్చు కనకాంబరాలు. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనకి అటు సైడ్ ఉన్నాయి కనకాంబరాలు, వాటిని కూడా చూసుకుందాము.
చెప్పండి.
అండ్ ఇదిగోండి ఇంకో వైట్ కలర్. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఎంత పెద్దదిగా ఉంది ఇక్కడ వైట్. అండ్ ఇక్కడ కూడా వైట్. నెక్స్ట్ సో ఇవన్నీ కూడా షో ప్లాంట్స్, పింక్ అండ్ గంధం కలర్. సో ఈ రెక్క మందారాలన్నీ కూడా స్ట్రైట్గా చాలా పెద్దగా ఎదిగిపోతున్నాయి. రీసెంట్గా మనం తెచ్చి వేసినవి ఇవన్నీ కూడా. అండ్ వైట్. సో అక్కడ ఉన్న బర్డ్స్. టుడే లైవ్ ఇది ఫ్రెండ్స్. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి తప్పకుండా. ఎవరికైతే అన్ని రకాల కీటకాలు ఆ ఉంటాయో, ఫంగస్ కానివ్వండి, కీటకాలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా తొలగించే విధంగా ఈ పెస్టిసైడ్ అనేది ఉండిద్ది.
నేనయ్యా.
సో దీన్ని షవర్ ప్రాసెస్లో ఇవ్వచ్చు, డైరెక్ట్గా సాయిల్ భాగంలో కూడా ఇవ్వచ్చు, పిచికారీ రూపం కూడా మీరు చేసేయచ్చు. వీక్లీ వన్స్ అనేది మీరు ఇవ్వండి, లేదా మంత్లీ ట్వైస్ అనేది ఇచ్చుకోవచ్చు. వీక్లీ వన్స్ పెస్ట్ లేకుండా కూడా కంటిన్యూ చేయాలా అంటే చేయొచ్చండి, నో ప్రాబ్లం. మన మొక్కలకి ముందుగానే మనము పెస్టిసైడ్స్ ఇస్తే మన మొక్కలు ఇంకా ఇంకా హెల్తీగా ఉండడం, ఎటువంటి ఒక చిన్న పురుగును కూడా మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా చేయడం జరుగుతూ ఉండిద్ది. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా తొందరగా ఈ వీడియోస్ అనేవి, లైవ్స్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఓకేనా? సో ఈజీగా గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అందులో ఉన్న all types of fertilizers, fungicides, pesticides అన్నీ కూడా యూటిలైజ్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ బర్డ్స్ కూడా చూడండి. మళ్ళీ కలుద్దాం.
అయిపోయిందా?